Welcome back to our channel. ఈరోజు నేను మీ జుట్టు బాగా ఊడిపోతుందని బాధపడుతున్నారా? సో ఇప్పుడే సొల్యూషన్ మీ ముందుకు రాబోతున్నాను చూడండి. ఫస్ట్ కరివేపాకు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మందార పువ్వులు, నెక్స్ట్ అలోవెరా కలమంద, నెక్స్ట్ మందార ఆకులు, ఆయిల్ అన్నీ కలిపి మిక్సీ పట్టాలి. మిక్సీ జారు మెంతులు చూసారా, మనకు అవైలబుల్గా ఉండేటి అన్నీ. కరివేపాకు రెమ్మల్ని రెక్కలుగా తీసుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేసి చూడండి ఎలా అవుతుందో. మిక్సీ వచ్చేసి అయ్యింది మనకి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మందార పువ్వులు మిక్సీ పట్టాను, చూడండి ఎలా ఉంటుందో. నెక్స్ట్ మందార ఆకులు అయిపోయింది, చూసారా ఎలా అవుతుందో. నెక్స్ట్ అలోవెరాని సైడ్స్కు ముళ్ళు ఉంటాయి కదా, అవి కట్ చేసి మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ వచ్చి పొయ్యి ఆన్ చేసి గిన్నె పెట్టి, గిన్నె బాగా వేడి అయినాక ఆయిల్ వేయండి. మెంతులు బాగా వేగాక ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నవి వేయాలి. ఫస్ట్గా నేను కరివేపాకు మిక్సీ పట్టింది వేయిస్తాను. బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే ముద్దలు ముద్దలుగా ఉంటాయి కదా, అందుకే. నెక్స్ట్ మందార పువ్వులు బాగా మిక్సీ పట్టాం కదా, మెత్తగా పట్టడం వలన ఏమవుతుంది అంటే అందులో ఉన్న రసం కూడా తొందరగా ఆయిల్కి పట్టేస్తుంది. మనం ఆకులు ఆకులు పువ్వులు పువ్వులు వేస్తే అలా తొందరగా అవ్వదు, చాలా లేటుగా ఉంటుంది. అందుకే అని చెప్పేసి నేను మిక్సీ పట్టి వేసాను. మిక్సీ పట్టి వేయడం వల్ల చాలా రిజల్ట్ తొందరగా వస్తుంది, మనకి ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది అని చెప్పేసి నేను మిక్సీ పట్టుకున్నాను. చూడండి, బాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనకి గిన్నెలో అడగంటకపోతుంది కదా, అడగంటకప్పుడు మాడు మాడుగా ఉంటుందని చెప్పేసి నేను బాగా కలుపుతూ ఉన్నాను. కలుపుతూ ఇలా 5 to 10 minutes అలా ఉడకనివ్వాలి. బాగా బాగా ఉడకనివ్వాలి. ఉడికాక మనకు నల్లగా వస్తుంది, నల్లగా పైన పేరుకుంటుంది. మనకు ఆయిల్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. మనం చూసుకోవచ్చు స్పూన్తో పట్టి కలర్ వచ్చిందా లేదా అని. చూసారా, గ్రీన్ కలర్ వచ్చింది అంటే మనకు అయినట్టు, రెడీ అయినట్టు. ఓకేనా? అలా చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చేసుకున్నాక ఒక 10 మినిట్స్ అలా చల్లారిపోయినాక వడగట్టాలి. ఒక క్లాత్ తీసుకొని వడగట్టాలి. జాలితో అయితే పిప్పి టైప్లో వస్తుంది, మన జుట్టుకు పెట్టుకుంటే మొత్తం రాలుతుంది, కనిపిస్తుంది కదా గలీజ్గా. సో ఇట్లా మన క్లాత్తో వడకట్టాలి. వడకట్టాక చూసారా గ్రీన్ కలర్లో వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఆయిల్ రెడీ అయిపోయింది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Please don't miss it. Thank you for watching.